బొర్ర ఉంది. ఆ బొర్ర దగ్గర ఇప్పుడు వెళ్దాం ఒకసారి. ఇదిగో ఈ బొర్ర కూడా మేమే మొత్తం ఆ కనిపించే రాయలన్నీ బయట తీసాం. ఇదిగో ఈ బొర్ర అవునా, మొత్తం అడవి. మాకు తెలియదు కానీ ఇదిగో మేకలు పట్టుకొచ్చాం కదా, మేకలు పట్టుకొచ్చాం. దీనికోసం ప్రత్యేకించి చూపిద్దాం కదా అని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఒకసారి లోన కూడా మీకు చూపిస్తాను. ఇదేనండి, చూసారా ఎంత రాయలు ఉన్నాయి. ఇది ఒక ఐదు ఆరుగురు మంది అయితే పూర్తిగా తీసే ప్రయత్నం చేయగలుగుతాం. మొత్తం ఇదిగో ఇంకా ఉన్నాయి బొర్ర, చాలా దూరంగా ఉన్నాయి కానీ ఈ రాయల వల్ల వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఒకసారి మీ అందరి సపోర్ట్ వల్ల అయితే చేయగలుగుతామని నాకు ఒక నమ్మకం ఉంది. అదనమాట.
కాదు, అది ఆడ నుండి తీయాలి. ఇంకా లోపల ఉంటుంది.
ఆహా. ఇక్కడ దూరిన తర్వాత ఎక్కడికి వెళ్తాం మనము?
ఇక్కడ
నిలుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అక్కడికి వెళ్తే.
నిలుచుకుంటూ వెళ్ళిపోవచ్చు కానీ అక్కడికి వెళ్తే, సగం వెళ్తే అక్కడ నుండి కింద లోపల వెళ్ళిపోతాం. బయట రాలేము మళ్ళీ.
అదే అదే. విశాఖ ఏజెన్సీ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు జి.మాడుగుల మండలం పెద్దలువసింగి పంచాయతీ తీయగుండం గ్రామంలో ఇటువంటి గృహ మటుకు ఇక్కడ ఉంది. హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. అదే ఒక బొర్ర, మా ఊరు పక్కన ఒక బొర్ర ఒకటి ఉంది. ఆ బొర్రకు ఇంచుమించు ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎలాగా?
ఇదే సెరవు బిడింగి అంటారు ఇక్కడ. నేరు అనేసి నేరు తిరుగుతుంది ఇక్కడ. కన్నం ఉంటుంది లావా. చాలా లోపల వెళ్ళాము మేము. ఇలాగా పసులు వచ్చి.
అదేలే.
చాలా లోపలికి వెళ్ళాము. మరి అక్కడ 9 గంటల దూరిన వాళ్ళు 6 గంటలు బయట వచ్చాము.
లోన ఇలా మనం నిలబడి వెళ్ళిపోవచ్చా?
నిలిచి వెళ్ళొచ్చు, నిలిచి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్.
ఆహా. ఎంత దాకా వెళ్ళవచ్చు అక్కడ దూరిన తర్వాత?
దూరిన తర్వాతే కొద్దిగా ఇరుకుంటాయి.
ఆహా.
ఇక బయట వెళ్ళిపోవచ్చు.
ఎన్ని లోన దారాలు ఏమి ఉన్నాయా?
కన్నం కన్నం ఉంటుంది.
ఆహా. భయం ఏమి ఉండదు కదా?
భయం ఉండదు, బగడలు ఉంటుంది కదా.
ఆహా. అదే బగడేలు. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటు తప్పకుండా సబ్స్క్రైబ్ మటు చేయాలి. Okay, okay.